నేను అనేది దాని వరకే.
అదే చెప్తుంది, పెరిగిన పర్సంటేజ్ లెక్క ప్రకారం అయితే అపోజిషన్కే రావాలి.
హ్మ్. హ్మ్.
కానీ పద్దెనిమిదిలో మన తెలుగు రాష్ట్రంలో ఇట్లా జరిగింది, తర్వాత బెంగాల్లో అట్లా జరిగింది, అట్లాగే మొన్న తమిళనాడులో పర్సంటేజ్ పెరిగింది, స్టాలిన్ కంటిన్యూ అయ్యాడు కదా, స్టాలిన్ వాళ్ళకి ఎక్కువ సీట్లు వచ్చినాయి కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి ఒక్కొక్క చోట ఒక్కొక్కటి ఉంది ఫినామినా.
హ్మ్. హ్మ్.
బట్ ఆంధ్రప్రదేశ్లో అయితే మొట్టమొదటిసారి ఫార్ములా పెరిగిన వాళ్ళకి వస్తుందా రాదా అన్నటువంటి, పెరిగితే ప్రతిపక్షం అన్నటువంటి ఆంధ్రప్రదేశ్ పరంగా చూస్తే.
హ్మ్. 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 హ్మ్.
అయితే తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో విడిపోయింది ఇప్పుడు ఈ మధ్యనే కదా, ఈ పదేళ్లలోనే కదా.
హ్మ్. అవును. అంతే.
ఈ పదేళ్లలో అనుభవం మనకి మూడే, రెండు చోట్ల రెండు సార్లు తెలంగాణ, రెండు సార్లు ఆంధ్ర, ఒకసారి మనం చూసింది రిజల్ట్.
అవును. అంతే. హ్మ్. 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 హ్మ్.
అంటే మూడిట్లలో కాన్సెప్ట్ ఎట్లుంది
కానీ ఈ పదేళ్లలో కూడా రెండు సార్లు ఇద్దరికి అవకాశం ఇచ్చారు ప్రజలు. ఒకసారి బాబు గారికి ఇస్తే, ఒకసారి jagan గారికి ఇస్తే. ఇప్పుడు ఇంకోళ్ళకి ఇద్దామన్నా మూడో ఆల్టర్నేటివ్ లేదు. ఈ ఇద్దరిలోనే ఎవరికొకరికి ఇవ్వాలి. సజావుగా సాగిపోతున్న పరిపాలనే మళ్ళీ కావాలని చెప్పి ఆకస్తో జనం బయటకు వస్తే ఈ రకమైన పర్సంటేజ్ వస్తుందా? లేదు వ్యతిరేకతతో బయటకు వస్తే ఈ పర్సంటేజ్ వస్తుందా?
అది మనకి తెలుసుంటే మనం ఎప్పుడూ జ్యోతిష్యం పెట్టేవాళ్ళం, లేకపోతే వీళ్ళందరూ మన దగ్గరకు వచ్చి క్యూలో నుంచునేవాళ్ళు.
<chuckles>
బేసిక్గా ఎవడి ఆలోచన వాడిదే ఉంటుంది. ఇప్పుడు ప్రయోజనం పొందేటటువంటి వాళ్ళు రెండు రకాలు ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని అయ్యి ప్రయోజనం పొందుతున్నటువంటి వాళ్ళు, మనకి బాగుంది ఈయన వచ్చిన తర్వాత కరెక్ట్గా ఇస్తున్నాడు అనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అదే సందర్భంలో.